సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఆలోచించకుండా నా నుదుటి ఉన్న తిలకాన్ని తాకు బిడ్డ, నీకు ఒక ఊహించని శుభవార్త అనేది వింటావు అని అమ్మవారైతే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశముని ఆలోచించకుండా నా నుదుట ఉన్న తిలకాన్ని తాకు బిడ్డ, నీకు ఊహించని శుభవార్త వింటావు. గుర్తుపెట్టుకో బిడ్డ, మర్చిపోకుండా నా నుదుటిపై ఉన్న తిలకాన్ని తాకు. నీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటుందమ్మా. రాసి పెట్టుకో అమ్మా. ఇది కేవలం నీకైన రాత్రి, ఒక్కసారి ఇది విను. నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు కదమ్మా. అసలు నిద్రలేక అనవసరమైన ఆలోచనలతో ఏదైనా ఆలోచిస్తూ ఉన్నావు కదా. అసలు ఒక్కొక్క రాత్రి అయితే కన్నీరుతో గడుపుతున్నావు కదా. గుర్తుపెట్టుకో తల్లి, ఈ రాత్రి నీకైనది. నీకోసమే ఈ రాత్రిని తీసుకువచ్చానమ్మా. నీ వారాహి అమ్మ మాటలు జాగ్రత్తగా విను. విన్నావంటే నీకు ప్రశాంతతతో పాటు ఆనందం కూడా వస్తుంది. ఒకటి చెప్పనా తల్లి, నీకు నిద్ర రాకపోవడానికి కారణం ఏమిటో తెలుసా? నువ్వు చిన్న చిన్న కారణాలకే ఎక్కువగా భయపడుతూ ఉన్నావు. ప్రతిదానికి కూడా నీవు అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే తల్లి నీకు ఉన్న అసలైన వ్యాధి. దానివల్లే నీకు ఒక్కొక్క అనారోగ్య సమస్య అంటే నీకు ఎక్కువ అవుతూ వస్తుంది. నువ్వు సంతోషంగా ఉన్న జీవితాన్ని, ఈ జీవితానికి ఎంతో ఆరోగ్యంగా ఉన్న నీ శరీరాన్ని నీకు నీవే పాడు చేసుకుంటున్నావు తల్లి. అలా ఎప్పుడూ కూడా చేయవద్దమ్మా. నేను చెప్పింది తప్ప, నేను ఎవరికైనా బాధ పెట్టానా, ఎవరికైనా ద్రోహం చేశానా అని పదే పదే నువ్వు తలుచుకుంటూ ఉన్నావు. ఎందుకు బిడ్డ? నువ్వేమి చేయకపోయినా సరే నువ్వు అంతలా బాధపడుతూ ఉంటావు. నేను అవన్నీ చేశానేమో, నేను అంతగా శిక్షించబడుతున్నానేమో అని అనవసరంగా ఆలోచిస్తున్నావు. గుర్తుపెట్టుకో తల్లి, ఒక్కోసారి నువ్వు నా దగ్గరికి వచ్చి అమ్మా నేను తెలుసో తెలియకో చేసిన తప్పులకు మన్నించమ్మా అని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. సరే, నేను నిన్ను క్షమిస్తాను, తప్పకుండా నిన్ను నేను మన్నిస్తానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి, నీవు నా కన్ను లాంటి దానివి. నువ్వు ఎప్పుడూ కూడా నేను శిక్షించను బిడ్డ. ఎప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే ధైర్యంగా పోరాడు. కేవలం మనస్సాక్షితో పోరాడు. నీ మనసును పులిలాగా చేసుకుంటాను. నీవు చేసే ఏ పని కూడా తప్పు కాదు తల్లి. అసలు కావాలని తెలిసి కూడా తప్పు చేయలేదు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది.
నీకంతా తెలియకుండానే జరిగిపోయిందిలే బిడ్డ. కాబట్టి నేను ఇచ్చే తీర్పు ఏమిటో తెలుసా? నువ్వు చేసింది తప్పు కాదు, అంతలా ప్రాయశ్చిత్తం పడవలసిన పని కూడా లేదమ్మా. నువ్వు ప్రశాంతంగా నిద్రించు. ఎప్పుడైనా ఎవరి దగ్గర అయినా సరే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. ముందు నీ మనసు నెమ్మది లేకపోవటం వల్లనే, నీకు నిద్ర లేకపోవడం వల్ల నువ్వు ఇతరుల దగ్గర తక్కువ చేసుకుంటున్నావు. నువ్వన్నీ కూడా మర్చిపోతావు తల్లి. నీ మనసుకు ఇంకా దిగులు ఉండదు తల్లి. నీ కోరికను తీరుస్తాను. ఒకవేళ తీరిస్తే ఎప్పుడు తీరుస్తావు అని దిగులుతో ఆలోచనతో ఉంటున్నావు. ఆ దిగులు వల్ల నీ కంటికి ప్రశాంతమైన నిద్ర కూడా లేదు కదా. దానికి కూడా ఒక మంచి దారి చూపుతాను తల్లి. ఈ రాత్రికి నీ జీవితంలో కొన్ని మార్పులను జరిపించబోతున్నాను. రేపు ఉదయానికి నీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి బిడ్డ. నేను నీకు ఎప్పుడూ కూడా చెబుతూనే ఉంటాను కదా, ఏదైనా జరగడానికి సమయం రావాలని. ఇదిగో ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఏదైనా సరే వారాహ్యమ్మ చెప్పింది అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో మంచి వెలుగు రాబోతుంది. నువ్వు ఒక్కోసారి ఎన్నో ఆలోచనలతో నిద్రిస్తున్నావు కదా, నీ ఆలోచనతోటే రేపటి జీవితాన్ని ప్రారంభించు. అప్పుడే నీకు తెలుస్తుంది నీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయని తల్లి. నీకన్నీ కూడా అర్థమవుతుంది. ఈ క్షణం నుంచి నీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరిపోయినాయని. అమ్మా నేను సంతోషంగా ఉంటాను అని అనుకో, తప్పకుండా నీవు అనుకున్నవి సాధిస్తావు. నీ సమస్యలన్నీ తీరినాయి అని నువ్వే తెలుసుకుంటావు. ఎందుకంటే నీకు ధైర్యాన్ని ఇచ్చే మంచి మాటలు నేను నీకు అందిస్తున్నాను బిడ్డ. ఎప్పుడు అడుగుతావు కదా నాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయని, ఆ మంచి రోజులు నీకు మొదలయ్యాయి బిడ్డ. నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు అంటే, నా మాటలను సందేశాలను వినగలుగుతున్నావు అంటే నీదైన పాపకాలం అంతా పూర్తయింది తల్లి. పుణ్యకాలం మొదలయ్యింది. ఇక నువ్వు అడిగింది ఇచ్చే సమయం ఆసన్నమైంది బిడ్డ. గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన మంచి పనులకు ఫలితం దక్కబోతుంది. అంతకాలం నీవు కాస్త నమ్మకంతో ఎదురుచూడు చాలు. ఒకటి చెప్పనా తల్లి, నిన్ను ఎలాంటి పరిస్థితుల్లో నిన్ను నేను వదిలిపెట్టను. నువ్వు ఇక సంతోషంగా హాయిగా ఉండి బిడ్డ. నీ వారాహమ్మ తోడుగా ఉండగా నీవు భయపడవలసిన అవసరం ఏమిటి చెప్పు తల్లి. ఇకనైనా హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ అమ్మ ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను అని ఒక అద్భుత సందేశాన్ని మనకి వారాహి అమ్మ ఈరోజు అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.